CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. అభివృద్ధిని అడ్డుకోకండి. చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ ప్రతిపక్షాలకు హితవు. సోమవారం ఆయన కార్యాలయంలో పత్రికా ప్రతినిధుల ఇష్టాగోష్ఠి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చాలంటే చెరువులు బాగుండాలి, చెరువులు బాగుండాలంటే అందులో నీరు నిలవాలి. అటువంటి బృహత్తర కార్యక్రమానికి ప్రతిపక్షాలు పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఒక్కొక్క చెరువును దత్తత తీసుకొని అభివృద్ధి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా చెరువు పూడిక తీత పనుల్లో భాగంగా అక్కడున్న మట్టిని అవసరమైన వాళ్ళు ఉచితంగా తీసుకోవచ్చు అని ఆయన పిలుపునిచ్చారు.
కట్టమంచి అనేది ఒక మంచి కాన్సెప్ట్ చేస్తా ఉంటే ఎందుకు ఇలా ఇంత డిస్ప్యూట్ రైజ్ అయ్యింది అనే దానికి మాత్రం సమాధానం చెప్పాలని, చిత్తూరు ప్రజలకి త్రాగునీటి ఇబ్బంది కలగకుండా ఉండే క్రమంలో మాత్రమే కట్టమంచి చెరువు పూడిక తీస్తున్నాం. అలాగే ఇంకొక నెల రోజులు ఇది ఒక కొలిక్కి వస్తానే ఇరువారం దగ్గర ఉన్న ఇరువారం లేక్ కావచ్చు, దాని చుట్టూ ఉన్న ఇరువారానికి సంబంధించిన గవర్నమెంట్ భూములు కావచ్చు, వాటన్నిటిపైన కూడా ఎంఆర్ఓ గారికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక చిత్తూరులో ఎక్కడైతే చెరువులన్నీ పూడిక తీయకుండా అప్పుడే చెప్పినట్టు వందల సంవత్సరాలు అయిపోయి చెరువులన్నీ కూడా మన రోడ్ లెవెల్స్కి వచ్చేసి నీళ్ళంతా ఎటంటే అటు పోయి రైతులకి పంటలకు లేదా ఇంకొక వాటికో ఇబ్బంది కలగకుండా అన్ని చెరువుల్లో పూడిక తీసే కార్యక్రమం చేపట్టబోతాం. దానికి మీడియా ముఖాంతరంగా all parties including Y S R party or any industrialist లేదా పేపర్ సంస్థలకు కూడా నా మనవి ఏమంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క చెరువు తీసుకొని పూడిక తీసి ఆ మట్టి ద్వారా వచ్చే డబ్బును కూడా అక్కడే ఏదైనా అభివృద్ధి చేసి వారి పేరు వారికి సంబంధించిన శిలాఫలకం వేసుకోవాల్సిందిగా చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అది అమర్ రాజా కంపెనీ కావచ్చు, ఈనాడు పేపర్ కావచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్ కావచ్చు, లేదా సాక్షి పేపర్ కావచ్చు, లేదా బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా కావచ్చు. చిత్తూరు అనేది మనందరి కోసం అభివృద్ధి కోసం పాటుపడేదే కానీ వ్యాపారపరమైన ఆలోచన ఏది కూడా అభివృద్ధి పరంగా వచ్చినప్పుడు ఉండదు. కాబట్టి సాక్షి పత్రిక ద్వారా మా నియోజకవర్గ అభ్యర్థి అయిన విజయానంద రెడ్డి గారికి కూడా నా మనవి ఏమనగా, నిన్న మొన్న పాపం సాక్షి పేపర్లో కావచ్చు, నిన్న మీ ఇంటర్వ్యూ కూడా చూశాను. అక్రమ ఆర్జన ఎమ్మెల్యే ఒకటే తింటే ఆరోగ్యంగా ఉండదు కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ చెరువు పని కూడా అవసరమైతే మీరే తీసుకొని ఆ చెరువు పూడిక తీసి మీ పేరు కూడా పెట్టుకోవాల్సిందిగా మీడియా ద్వారా మీకు చిత్తూరు ఎమ్మెల్యేగా నేను ఒక సలహా ఇస్తున్నా. మంచి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మీరందరూ కూడా కలిసి రండి. మీరు కూడా ఒక చెరువును తీసుకోండి, లేదా కట్టమంచికి చాలా ప్రాధాన్యత కలిగింది కాబట్టి కట్టమంచి చెరువు మీరు తీసుకోండి, ఇరువారం చెరువు నేను తీసుకుంటా. ఒక ప్రతిపక్ష నాయకుడిగా చిత్తూరు నియోజకవర్గానికి ఒక చెరువుని మీరు డెవలప్ చేయండి, ఒక ఎమ్మెల్యేగా నేను కూడా డెవలప్ చేస్తా. ప్రభుత్వం ఇచ్చే నిధుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రజలు అన్యాయం అయిపోతారు కాబట్టి చిత్తూరులో త్రాగునీటి సమస్య రాకూడదని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం. బట్ అది ఎలా మిస్కమ్యూనికేట్ అవుతా ఉందో తెలియదు. టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో కట్టమంచి చెరువులో మట్టి అమ్ముతున్నారు, మట్టి అమ్ముతున్నారు. మట్టి అమ్మే వాళ్ళు ఈ రోజు నుండి అక్కడ ఉన్న అన్నిటినీ ఆపించేస్తాను. మీకు ఎవరైనా మంచివారు మీ దృష్టిలో, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీ దగ్గర అందరూ మంచివారు ఉన్నారు, బాగా పనిచేశారు అనేది తెలుసు కాబట్టి మీరే కూడా చేసేటట్టయితే మేము ఈ మీడియా ముఖాంతరంగా ఆ పనిని మీకు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
வீடியோ அனுப்பு. எனக்கு அனுப்புங்க. மைக் இல்ல அங்க.
మీరు తీసుకొని చేసే సిద్ధంగా ఉంటే మీరు మీ ఇదే మీడియా ద్వారా మీరు చెప్తే ఆ పనిని మీకు అప్పచెప్పి ఇంకొక పని చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
உட்காந்து తీసుకో. எந்த லைட் வந்துக்குதா பாரு, எந்த லைட் தெம்படுதா பாரு, பல்பு வருதா?
Thank you.